వారంతా చిన్ననాటి స్నేహితులు. తమ గ్రామంలో ఉన్న ఆసుపత్రికి వచ్చే గిరిజనులకు తమ శక్తి కొలది ఏదో రూపంలో సహాయం అందించాలని నిర్ణయించుకున్నారు. దాని ప్రకారమే ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు భోజన పథకాన్ని అమలు చేయడానికి నడుం కట్టారు. తూర్పు ఏజెన్సీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా నియోజకవర్గ కేంద్రం రంపచోడవరం ప్రభుత్వ ఆసుపత్రి ఏజెన్సీలోని గిరిజనులకు అత్యధికంగా సేవలందిస్తున్నారు. ఈ హాస్పిటల్కు ఏజెన్సీలోని ఎక్కడో మారుమూల ప్రాంతాల నుండి గిరిజనులు వచ్చి ఇక్కడ వైద్య సహాయం పొంది వెళుతూ ఉంటారు. అటువంటి వారికి సహాయం చేయాలన్న ఉద్దేశంతో రంపచోడవరంలో ఉన్న చిన్ననాటి స్నేహితులు నడుం కట్టారు. సుమారు నూట ఎనభై స్నేహితులు విరాళాలు పోగు చేసి Help of God అనే పేరుతో ఓ సేవా సంస్థను స్థాపించారు. దాని ద్వారా ఆసుపత్రిలోని రోగులకు భోజన పథకాన్ని అమలు చేయడం మొదలుపెట్టారు. అడవిలోని సుదీర్ఘ ప్రాంతాల్లో నివసిస్తున్న గిరిజనులను గుర్తించి వారందరికీ ఈ భోజన పథకాన్ని అమలు చేయడం పట్ల పలువురు వారి సేవలను ప్రశంసిస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రంపచోడవరంలో Help of God trust ద్వారా రోగులకి ఫుడ్ పెట్టడానికి మా గ్రూప్ అంతా సిద్ధమై ఈరోజు ఇక్కడికి వచ్చాం. మేము ఇంచుమించు మేము చిన్ననాటి స్నేహితులు, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మధ్యలో పరిచయమైన కొంతమంది స్నేహితులను కలిపి ప్రతి నెల రెండు వందల దగ్గర నుంచి వెయ్యి రూపాయల వరకు ఒక అమౌంట్ వేసుకొని పేదవాళ్ళకి సహాయం చేయాలి అని ఒక సంకల్పంతో మేము నిర్ణయం తీసుకున్నాము. చనిపోయేలోపు ఒకరికి సహాయం చేసే మా ప్రాణాలని విడిచిపెట్టాలి అనే నిర్ణయంతో నూట ఎనభై మంది స్నేహితులను కలిపి, ఈ నూట ఎనభై మంది స్నేహితులు కూడా ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళం కాదు. మేము గోకవరం, చోడవరం, విశాఖపట్నం, విజయవాడ, హైదరాబాద్, ఇలా గుంటూరు, ఖమ్మం, తెనాలి, ఇలా చాలా ప్రదేశాల నుంచి స్నేహితులు అందరం ఏకమయ్యి ఈ ప్రోగ్రామ్ని మేము చేస్తున్నాము. ప్రతి నెల కూడా ఆరు కుటుంబాలకి రేషన్ కూడా మేము అందిస్తాము. ఎలాంటి కుటుంబాలకి అంటే క్యాన్సర్తో, టీబీతో, పెరాలసిస్తో, బ్రెయిన్ ప్రాబ్లమ్స్తో ఎవరైతే మంచం మీద ఉంటారో ఆ పేషెంట్ కుటుంబానికి వన్ మంత్ రేషన్ ఇస్తాము. వన్ మంత్ రేషన్ అంటే రైస్ ప్యాకెట్ నుంచి షాంపూ ప్యాకెట్ వరకు వాళ్ళకున్న అవసరం మేము తీరుస్తాము. ఈ మేము చేస్తున్న ఈ ప్రోగ్రామ్కి మాకు ఎటువంటి డొనేషన్స్ కానీ బయట నుంచి సపోర్ట్స్ కానీ ఏమీ లేవు. కేవలం స్నేహితులు అందరూ మధ్యతరగతి కుటుంబస్తులు, మేమందరం కూడా మధ్యతరగతి కుటుంబస్తులైన మేము కేవలం రెండు వందల దగ్గర నుంచి మాత్రం మేము ఈ సపోర్ట్ని స్టార్ట్ చేసాము. ఈరోజు ఈ ప్రోగ్రామ్ కూడా మా స్నేహితులందరూ సపోర్ట్ చేయబట్టి ఇది ఇంత సక్సెస్ఫుల్గా జరిగింది. ఒకవేళ ఇంకా మేము చేస్తున్న ఈ మంచి పనికి ఎవరైనా సపోర్ట్ చేస్తే కనుక మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము. ఇంకా మా స్నేహితుల్లో కొంతమంది ఆశ ఏంటి అంటే పేద అనాథ శవాలని కూడా మేము దహన సంస్కారాలు చేయాలనుకుంటున్నాము. దానికి కావాల్సిన శక్తి కూడా మాకు కావాలి, సపోర్ట్ కూడా కావాలి. Thank you. ఎవరైనా సపోర్ట్ చేస్తే కనుక ఇంకా మేము ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. అందరికీ thank you.